హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సొరకాయతో ఒక మంచి పులుసు రెసిపీ అయితే చేసి చూపిపోతున్నానండి. సొరకాయ పులుసుని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ అయితే చాలా ఇష్టంగా తింటారు. ముక్క సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఎక్కడ గట్టిగా లేకుండా ఎలా చేసుకోవాలైతే లాస్ట్ వరకు చూడండి, టిప్స్తో పాటు చెప్తాను. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి, మంచి కలర్తో మంచి గ్రేవీగా వచ్చింది కదా. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
స్టవ్ ఆన్ చేసేసుకొని
బాండీ పెట్టుకున్నానండి. బాండీ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకున్నానండి. నార్మల్ అన్ని కర్రీస్ కన్నా ఫ్రైస్ కన్నా ఎండుమిర్చి అనేది జస్ట్ ఫ్లేవర్ కోసం ఒకటి వేస్తాం కదా, ఈ పులుసుకి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎండుమిర్చి అనేది ఫ్లేవర్ బాగా వస్తుంది. ఎండుమిర్చి కొంచెం అలా వేగిన తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఆవాలు జీలకర్ర ఫ్లేవరే చాలా బాగుంటుంది, ఇంకా మిగతా పప్పులు ఏం వేయకండి. ఆవాలు జీలకర్ర కొంచెం అలా చిటపట్లాడిన తర్వాత దాంట్లో ఒక కరేపాకు రెమ్మ అనేది ఫ్రెష్గా ఉంటే వేసుకోండి, పులుసుకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలా కరేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక పది వెల్లుల్లి రెబ్బలు పైన పొట్టు తీసేసి ఇలా అయితే క్రష్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లి మంచి ఫ్లేవర్ వస్తుందండి, వెల్లుల్లి ఎక్కువే వేసుకోండి. దాంట్లో జస్ట్ వేసి వేయినంత అల్లం అనేది గ్రేట్ చేసుకొని వేసుకోండి, ఆరల్ దంచుకొని వేసుకోండి. చూసారు కదండి, అల్లం చాలా తక్కువ వేసాను, రెండు సమానంగా అయితే వేసుకోకండి, మళ్ళీ అల్లం ఘాటు ఎక్కువ ఉంటే బాగుండదు. జస్ట్ ఫ్లేవర్ కోసమే చిన్న ముక్క వేసుకున్నాను అంతే. ఇప్పుడు వెల్లుల్లి అల్లం వేగిన తర్వాత దాంట్లో అలా పొడుగా కట్ చేసి పెట్టుకుని ఒక రెండు ఉల్లిపాయలు అండ్ ఒక రెండు పచ్చిమిర్చి అయితే చీలికలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. పులుసు కాబట్టి మనకి ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేగ అవసరం లేదు, జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి మగ్గటానికి నేను అక్కడ కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే యాడ్ చేశాను. కొంచెం అలా మిక్స్ చేసేసాను. చూసారా అండి, ఉల్లిపాయ అనేది మగ్గిపోయింది అండ్ పచ్చిమిర్చి కూడా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు అయితే సొరకాయ ముక్కలు వేసుకున్నానండి. సొరకాయ ముక్కలు అనేవి మీ ఇంట్లో వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మరి లావుగా కట్ చేయలేదు, అలానే మరి చిన్నగా కట్ చేయలేదు. చూడండి, నేను మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి సొరకాయ పులుసులోకి తింటుంటే. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే అక్కడక్కడ కొంచెం హోల్స్ పెట్టుకోండి ముక్కలకి. ఇప్పుడు ఈ సొరకాయని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి అలా ఫ్రై చేసేసుకొని దాంట్లో ఖచ్చితంగా ముక్క మునిగే అంత అలా వాటర్ పోసుకోండి. ఇలా వాటర్లో ఉడకటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ముక్క అనేది. చూసారు కదా, పులుసు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడతాయండి. మీకు కొంచెం థిక్గా కావాలనుకుంటే వాటర్ తక్కువ పోసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే సొరకాయని అయితే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ తిప్పుకుంటూ ఉన్నాను. సొరకాయని ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడే మిగతా పదార్థాలు వేసుకోవాలి. చూసారండి, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి సొరకాయ కూడా ఉడికిపోయింది చక్కగా, మంచి కలర్ కూడా వచ్చేసింది. చూడండి, ఉడికిన తర్వాత సొరకాయ అలా ఉంటుంది.
ఇప్పుడు సొరకాయ
నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి. ఒక కప్పు సొరకాయ ముక్కలకి నేను చూపించిన కప్పుతో ఒక టమాటా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. టమాటా నేనైతే కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకున్నాను, కావాలంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. సో టమాటా వేసిన తర్వాత ప్యూరీ దాంట్లో ఉసిరికాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసుకొని ఇట్లా పల్ప్ అనేది పిండుకుంటున్నానండి, గుజ్జు అనేది. చూసారు కదా, ఎక్కువ వేయకండి, మళ్ళీ పులుపు అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే టమాటా కూడా వేసాం కదా.
ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా పిండేసుకున్న తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టయితే కారం వేసుకోండి. పులుసు కాబట్టి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి ఘాటుగా. సో చూసుకొని వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. వన్ స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకున్నానండి. ధనియా పౌడర్ మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. దాంట్లో హాఫ్ టీ స్పూన్ అంతా మెంతి పౌడర్ వేసుకున్నానండి. మెంతి పౌడర్ లేని వాళ్ళు తాలింపులోనే కొన్ని మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. బట్ పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. దాంట్లోనే చూసారు కదా, బెల్లం అనేది మీ ఇంట్లో వాళ్ళు తీపికి తగ్గట్టు వేసుకోవచ్చండి. పులుసుల్లోకి కొంచెం బెల్లం యాడ్ చేస్తే సూపర్ ఉంటుంది, ఎవరైతే స్కిప్ చేయొద్దు. నేను కొంచెం చిన్న ముక్క బెల్లం వేసుకున్నాను. దాంట్లోనే హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసుకున్నానండి. పులుసులు కాబట్టి కల్లుప్పే వేసుకోండి ఉంటే. కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. వేసేసుకొని మొత్తం వేసిన పదార్థాలన్నీ ఒక్కసారి మిక్స్ చేశాను.
అలా మిక్స్ చేసేసి.
ఇంకొంచెం వాటర్ పడతాయండి. చూసారు కదా, ఇందాక నేను టూ కప్స్ పోసాను, ఇంకొక హాఫ్ కప్ పడుతుందండి. మొత్తం two and half cups water పట్టినాయి నాకు వన్ కప్ సొరకాయ ముక్కకి. ఇక్కడ పులుపు కారాలకు తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా అయితే వాటర్ యాడ్ చేసిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం అలా బాయిల్ వచ్చే వరకు అయితే ఫైవ్ మినిట్స్ అయితే కొంచెం ఉడికించుకోండి. అలా ఉడికించుకోవడం వల్ల సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కకు చాలా బాగా పడతాయండి స్పైసెస్. ఇప్పుడేమో ఉప్పు కారం చెక్ చేసుకుంటున్నాను, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా దగ్గర పడే వరకు అయితే వాటర్ అనేది థిక్గా రావాలండి. ఆ థిక్గా వచ్చే వరకు అయితే మరిగించుకొని పైకి ఆయిల్ కూడా వచ్చే వరకు చూసుకోండి. చూసారు కదా, గ్రేవీ చూడండి ఎంత బాగా వచ్చిందో పులుసు. అలా అయితే థిక్గా వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడు ముక్కకి చాలా బాగా పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి అయితే ఈ రెసిపీ ఎవరు చేయకండి. కుక్కర్లో కూడా చేసుకుంటే వేరే ఫ్లేవర్స్ వస్తాయండి, ఎందుకంటే త్వరగా ఉడికిపోతాయి కదా. ఇలా చేసుకుంటే ఫ్లేవర్ మంచిగా పడుతుంది సొరకాయకి. చూడండి, ఇలా పప్పుచారుకి ఏ మాత్రం తీసిపోదండి సొరకాయ పులుసు అనేది. ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా అయితే మనకి గ్రేవీ అనేది చిక్కబడిపోయి పైకి ఆయిల్ వచ్చేసిన తర్వాత లాస్ట్లో మీకు నచ్చినంత కొత్తిమీర వేసేసుకొని, కొత్తిమీర వేసిన తర్వాత కూడా కొంచెం అలా బాయిల్ రానివ్వండి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా మంచిగా పట్టాలి పులుసుకి. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే అండి. వేడి వేడి అన్నంలో ఈ సొరకాయ పులుసుతో పాటు ముద్దపప్పు కాంబినేషన్తో ట్రై చేయండి. నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి కూడా వేసుకోండి. రుచి అయితే అద్భుతమైన వచ్చి మీరే చెప్తారండి కామెంట్ బాక్స్లో, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా అయితే సొరకాయ పులుసు మాత్రం ఎవరు మిస్ చేయకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఈ సొరకాయ పులుసు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. For more videos please like, share and subscribe my channel. మీరు ఈ ఛానల్లో వీడియోస్ చూసేటప్పుడు హైప్ బటన్ వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రెస్ చేయండి. Thank you for watching. Bye bye.